Praise the Lord. Welcome to Mercy Sham YouTube channel.
మనం ఇప్పుడు స్తుతుల ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమగలిగిన తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నిత్యము మమ్మల్ని కాచి కాపాడుతున్న దేవుడా, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మాకు ఆయుష్కాలం ఇస్తున్న దేవుడా, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతులకు పాత్రుడా, సజీవుడా, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు. మా ప్రార్థనలన్నీ ఆలకిస్తున్న దేవుడా, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. గొప్ప దేవుడా, నీకు వందనాలు. సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు. వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఈ ఉదయకాల సమయంలో నాయన మమ్మల్ని ఒక్కొక్కరిని జ్ఞాపకం చేసుకొని నిన్ను స్తుతించడానికి, నిన్ను ఘనపరచడానికి ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను నాయన. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను నాయన. యేసయ్య, ఎంతమంది అయితే ప్రభువా అయా ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్నారో వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాను. ఇంకా ఎవరైతే ఏకీభించబోతున్నారో వాళ్ళందరినీ కూడా నీవే జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాను నాయన. యేసయ్య, నీకే వందనాలు చెల్లించుకుంటున్నాను అయ్యా. మా అందరి అక్కర్లు నీవే తీర్చమని అడుగుచుంటున్నాను నాయన. నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరచమని అడుగుచుంటున్నాను నాయన. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను నాయన. ఎవరైతే ప్రభు ప్రార్థన సహాయం కోరినారో ప్రభు నీవే జ్ఞాపకం చేసుకొని వారి నిమిత్తం నీవే ఉండండి ప్రభు. యేసయ్య, దేనిని బట్టి వారు ప్రార్థన సహాయం కోరినారో ప్రభు అది తీర్చమని అడుగుచుంటున్నాను. న్యాయమైనదైతే తీర్చమని అడుగుచుంటున్నాను నాయనా. నీకు వందనాలు చెల్లించుకుంటున్న ఆశతో వారు ప్రభా ప్రార్థన సహాయం కోరినారు కాబట్టి ప్రభా ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను నాయనా. అయా వారి ప్రాణాన్ని తృప్తిపరచమని అడుగుచుంటున్నాను నాయనా. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను నాయనా. అవును నాయనా, ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుతూ ఉంటున్నారు నాయనా. వారందరినీ నీవే ముట్టి స్వస్థపరచమని అడుగుచుంటున్నాను నాయనా. గాయపడ్డ హస్తంతో వారిని తాకమని అడుగుచుంటున్నాను నాయనా. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను నాయనా. యేసయ్యా ప్రభువా, రక్షణ లేని వారికి ప్రభువా రక్షణ అనుగ్రహించమని అడుగుచుంటున్నాను నాయనా. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను నాయనా. అవును నాయనా, నీవు అందరినీ రమ్మంటున్నావు నాయనా. నీ వద్దకు వచ్చిన వారు ఎవరిని కూడా నువ్వు బయటకు త్రోసివేయని అంటున్నావు ప్రభువా. యేసయ్యా, నీ దగ్గరికి మేము వచ్చుటకు సహాయం చేయమని అడుగుచున్నాను నాయనా. యేసయ్యా, ఎంత బాధలో ఉన్నా, ఎంత వేదనలో ఉన్నా ప్రభువా నువ్వు ఆదరిస్తావు నాయనా. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను నాయనా. అవును నాయనా, నీ ద్వారా తప్ప ప్రభువా తండ్రి వద్దకు ఎవ్వరు చేరలేరు అంటున్నావు ప్రభువా. అవును నాయనా, నీ వద్దకు మేము వచ్చుటకు సహాయం చేయండి. అప్పుడే మేము తండ్రి దగ్గరికి వెళ్ళవచ్చు ప్రభా. యేసయ్యా, నీ దగ్గరకు వచ్చుటకు సహాయం చేయండి. పాదాల దగ్గరికి మేము వచ్చుటకు సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మనం ఇప్పుడు కీర్తనలు చదువుకుందాం.
యెహోవా దూత వారిని తరుమునుగాక, వారి త్రోవ చీకటి అయి జారుడుగా నుండునుగాక. నన్ను పట్టుకొనవలెనని వారు నిర్నిమిత్తముగా గుంటలో తమ వలనొడ్డిరి. నా ప్రాణము తీయవలెనని నిర్నిమిత్తముగా గుంట త్రవ్విరి. వారికి తెలియకుండా చేటు వాని మీదికి వచ్చునుగాక, తాను ఒడ్డిన వలలో తానే చిక్కుబడునుగాక. వాడు ఆ చేటులోనే పడునుగాక. అప్పుడు యెహోవా యందు నేను హర్షించుదును, ఆయన రక్షణను బట్టి నేను సంతోషించుదును. అప్పుడే యెహోవా, నీ వంటి వాడెవడు? మించిన బలము గల వారి చేతి నుండి దీనులను దోచుకొను వారి చేతి నుండి దీనులను దరిద్రులను విడిపించువాడవు నీవే అని నా ఎముకలన్నీ చెప్పుకొనును.
వాక్యము మన హృదయాలలో వర్ధిల్లును గాక. ఆమేన్.
Thank you for watching my videos. Like, share, comment and subscribe to my channel.